హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇదే ఇదే
నువ్వు
పోనా
సెల్ఫీ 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 వీడియో.
పోనా
ఫోను ఫోను. నీ కాలేవి?
కలి
కాలావా? నీ ముక్కేది?
ఓకే
ముక్కాదా? నీ కండ్లేవి?
కలికి
నీ నోరేది?
ఈగల్ ఎత్తికి
టీత్ ఏది? టీత్ నీ పండ్లు పండ్లు.
పట్టౌల
నెత్తేది?
ఎత్తికి ఎత్తికి
నెత్తెంటికెళ్ళేవి? నీ చెయ్యేది? నీ చెయ్యి చెయ్యాదా?
దిగ బొగ్గకి
నీ బొజ్జేది? నీ కాలేవి?
కాళ్ళకి
అవేనా కాలు? అవేనా? అవేనా?
అది
అదేనా కాలు?
ఆ కాళ్ళు
అబ్బో అబ్బో.
అదే
అరే అలే. నేను ఎత్తేది? రాఖీలు కట్టుకున్నావా నిన్న? చూపెట్టు రాఖీలు అందరికీ. రాఖీలు ఎవరు కట్టిరు నీకు? మోక్షక్క కట్టిందా? ఇంకెవరు కట్టారు? సైడ్కి వచ్చిన అక్క కట్టిందా? అరే మళ్ళీ ఏమన్నా ఇచ్చినావా మళ్ళీ వాళ్ళకు? ఏమన్నా ఇచ్చినావా? అరే అబ్బో, అయ్యో కాలు ముఖానికి వచ్చిర్రా. నువ్వు వాళ్ళ కాలు మొక్కుతావా? నీ కాలు. ఇంకేమన్నారు? అబ్బా అరే చికెన్ చికెన్ తిన్నావా నిన్న? చికెన్ తిన్నావా? అబ్బా అక్కడ పోదామా? అక్కడ పోదామా?
అక్కడ ఇది I తక్కాయి తక్కాయి
హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు. subscribe సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అను. ఏమైంది? అరే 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 ఆడుకో ఇక. సబ్స్క్రైబ్ అని బాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ అని subscribe subscribe.
bye bye తక్కాయి
Thank you. Hello
తక్కాయి.
సరే.